మంగళగిరిలో నిర్మించిన ఎయిమ్స్కు నీళ్లు, కరెంటును తన హయాంలో ఇవ్వని జగన్ పదిహేడు మెడికల్ కళాశాలలు కట్టానంటే ఎలా నమ్ముతారని ప్రశ్నించారు. నాలుగు గోడలు కడితే మెడికల్ కాలేజ్ అయిపోతుందా అన్న పెమ్మసాని కూటమి ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తుందన్న విషయాన్ని ప్రజలు అర్థం చేసుకున్నారని చెప్పారు.
ఎయిమ్స్ని అత్యంత సుందరంగా అద్భుతంగా ఇక్కడ తీసుకొస్తే, ఆ రోజు సెంట్రల్ గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారు ఐదు సంవత్సరాల్లో కంప్లీట్ చేస్తే దానికి కనీసం నీళ్లు కరెంట్ ఇవ్వలేనటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. నీళ్లు ఇవ్వలేదు. గవర్నమెంట్ మారిన మొదటి మూడు నెలల్లో చంద్రబాబు నాయుడు గారు కలెక్టర్ గారు మీటింగ్ పెట్టి అర్జెంటుగా పైప్ లైన్ వేసి వాటర్ తీసుకొచ్చారు. ట్రాన్స్ఫార్మర్లన్నీ కొత్తగా పెట్టి ఎలక్ట్రిసిటీ తీసుకొచ్చాం. రోడ్డు యాక్సెస్ ర్యాంపు ఐదు వందల పోస్టులు నేను లోకేష్ గారు రివ్యూ చేసి అడిషనల్ పోస్టులు తీసుకొచ్చి ఎయిమ్స్ అంతా ఫుల్ కెపాసిటీ ఉండే విధంగా చేశాం. చిత్తశుద్ధి. నేను ఇక్కడికి వచ్చినప్పుడు గుంటూరులో ఎనిమిది లిఫ్ట్లు ఉంటే ఐదు లిఫ్ట్లు పనిచేసేవి కాదు గుంటూరు జనరల్ హాస్పిటల్లో మొదట్లో. సిటీ స్కాన్లు పనిచేయలేదు, టెస్టులు బయట రాసేవాళ్ళు, వార్డుల్లోకి పోతే దుర్గంధం వాసన, అలాంటి పరిస్థితులు. ఐదేళ్ళు మీరే ఉన్నారుగా, సరే నువ్వు పదిహేడు కాలేజీలు కట్టావు, తర్వాత దాని గురించి నేను విడిగా మాట్లాడతాను. ఉన్న కాలేజీలని నువ్వు చేయలేనప్పుడు కొత్త కాలేజీలు సృష్టిస్తారంటే ఎలా నమ్ముతారు ప్రజలు? ఇదే అడుగుతున్నా. ఆ మాటలేని వాళ్ళు ఎవరికైనా అంటే ఎయిమ్స్లో ఏంటి వాటర్ ఇస్తే ఏంటి ప్రాబ్లం? వాటర్ కూడా ఇవ్వలేనటువంటి అసమర్థ ముఖ్యమంత్రి ఏదేదో కట్టేస్తారంటే అవన్నీ మీరు నమ్మితే మనం చేయగలిగేదేం లేదు. ఎలక్షన్ ముందు శంకుస్థాపనలు చేసేయటం, ప్రజలను మభ్యపెట్టడం ఇవన్నీ ఉంటాయి. కాకపోతే పదిహేడు మెడికల్ కాలేజీలు ఎవరు తీసుకొచ్చారు, సెంట్రల్ గవర్నమెంట్ ఏమిచ్చింది, వీళ్ళు ఏమిచ్చారు, దాని కాస్ట్ ఎంత, కాలేజీ రన్ చేయాలంటే ఫ్యాకల్టీ ఎంత ఉండాలి, కాలేజీ అంటే నాలుగు గోడలు కట్టడం కాదు, లోపల ఎంఆర్ఐ మిషన్లు, సిటీ స్కాన్లు, బెడ్స్, వెంటిలేటర్స్ ఇవన్నీ ఉండాలి, వాటికి ఖర్చు ఎంత అవుతుంది, వాటిని మెయింటైన్ చేయాలంటే శాలరీలు ఎంత ఇవ్వాలి, దీనికి బడ్జెట్లో మీరు ఎక్కడ ప్రొవిజన్ చేశారు జగన్మోహన్ రెడ్డి గారు?